Bikki Krishna గారు, చాలా వరకు saibaba కి సంబంధించి మాట్లాడుతూ ఉంటే నిజంగా మనసుకి ఆనందంగా ఉంటుంది ఖచ్చితంగా.
ఆ!
భగవంతుని ఆహ్, మాటలు ఏ మాటలు విన్నా, ఏది చేసినా, ఏది చూసినా మనకు ఒక రకమైన ఆహ్లాదకరమైన వాతావరణం మనసులో కలుగుతుంది, ప్రశాంతత నెలకొంటుంది. ఈ ప్రశాంతత కోసమే సాయి విభూది ఆహ్, ధరించటం కానివ్వండి, చాలామంది నుదుటి మీదే కాదు, ఇక్కడ చా అసలు ఇక్కడ విభూది స్టార్ట్ అయింది saibaba దగ్గర నుంచి అని నేను అనుకుంటున్నాను చాలా వరకు.
హ్మ్.
ఆహ్, అంతేకాకుండా ఇక డ్రెస్ అందరూ మాక్సిమం లైట్ కలర్స్ వాడతారు, చాలా వరకు వైట్ వాడతారు. కారణం ఏంటంటారు చెప్పండి?
అంటే శ్వేత వస్త్రధారణ గాని, విభూతి ధారణ ఇదంతా మా ఒక ఏంటంటే ఒక మనిషి ప్రశాంతంగా ఉండడానికి, ప్రశాంతంగా కనిపించడానికి మన యొక్క అలంకారాలు అంటారండి.
హ్మ్. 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 ప్రశాంతమైన వాతావరణం కోసం. హ్మ్. హ్మ్.
అలంకార శాస్త్రంలో మనం చేసుకునేటువంటి ఏ అలంకారమైనా ఇదేదో ఒక సింబాలిక్ సింబాలిజం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతీక అనమాట.
హ్మ్.
అంటే మన హైందవ దేవాలయాల్లో కానీ, హైందవ దేవతలు కానీ వీళ్ళందరూ కూడా ప్రతీకలే. ముక్కోటి దేవతలు అంటారు. అదేవిధంగా పసుపు కానీ, కుంకుమ కానీ, ఇవి కానీ ఇది భారతీయ నేను అదే చెప్పాను ఒకటి భారతదేశంలో ఆహ్, ఉన్నటువంటి ఆహ్, అలంకారం అంటే అలంకార వస్తు సామాగ్రులు కానీ, అలంకారం కానీ, సౌందర్య దృష్టి కానీ ప్రపంచంలో ఏ దేశంలోనూ లేదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఇప్పుడు శ్వేత అంటే మనము శాంతికి ఆహ్, ప్రతీకగా అంటే తెలుపును శాంతికి ప్రతీకగా మనము అంటే నేను విభూతి పెట్టుకున్నాను అనుకోండి, చూడగానే నేను నా నా ఫేస్ ప్రశాంతంగా ఉంటుంది.
చిహ్నం. హ్మ్. హ్మ్. చూస్తాం. అవును.
ఒక భక్తుడు అనేటువంటి ఒక భావన వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా ఒక ఈ మనము విభూతి అనేటువంటిది ఆహ్, దాని గురించి చాలా గ్రంథాల్లో రాశారు. విభూతి మహత్యం అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శివుడు, విభూతి మహత్యం ఇదంతా ఏంటంటే ఒక ఫిలాసఫీ అన్నమాట.
హ్మ్.
స్పిరిచువాలిటీలోని ఫిలాసఫీకి సింబల్ విభూతి పెట్టుకోవడం అన్నమాట.
ఓకే.
యాహ్! అయితే కాన్సంట్రేషన్ కోసం కూడా మనం ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం.
హ్మ్.
ఈ విభూతి ఎందుకు పెట్టుకోవాలంటే బాబా దునిలో కాల్చినటువంటి బాబా దుని వచ్చినటువంటి ఆ విభూతిని చాలామందికి ఇచ్చి ఎవరొచ్చినా బాబా మొట్టమొదట ఏం చేసేవారంటే వాళ్ళ యొక్క శక్తిపాతం చేసేటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
ఆ! విభూతి పెట్టి ఆహ్, నెత్తి మీద పెట్టి ఆశీర్వదించేటువంటి వాడు.
ఓహ్! ఓకే.
ఇది యోగులో వాళ్ళ యొక్క యోగులు ఏది చేసిన మిరేకల్స్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
యోగులు.
హ్మ్.
ఆహ్, దానివల్ల మనకు జ్ఞానము వస్తుంది. జ్ఞానము రావాలి. జన్మ రాహిత్యము జరగాలి.
హ్మ్. హ్మ్.
మన జీవితము పవిత్రము కావాలి. మనం ప్రశాంతంగా జీవించాలి. ఇట్లా అనేకమైనటువంటి ఒక భావనలతోనే గురువుల ఆశీస్సులు మనకు ఉంటాయి.
ఓకే.
తెల్లని వస్త్రం ధరించినప్పుడు ఎర్రని వస్త్రం ధరిస్తే ఇప్పుడంతా రెవల్యూషన్‌కి సింబల్‌గా మనం భావిస్తాం.
అవునవును.
ఆహ్, ఎరుపు అంటే.
హ్మ్.
కానీ తెలుపు అంటే ప్రశాంతతకు చిహ్నంగా మనం భావిస్తాం.
అవును, అవును.
అందువల్ల అట్లా
వ్యతిరేకత కూడా ఎక్కువ సింబాలిక్ గా రెడ్ కలర్.
అయితే కేవలం తెలుపుని విభూతిని ఎందుకు పెడతారంటే మనం ఆ విభూతి తీసుకుని వచ్చి పెడతారు. నానా చందర్కర్ ఒక సందర్భంలో అలా అలా వెళ్తూ ఉంటే ఎవరో వచ్చి ఇట్లా మా అమ్మాయికి జ్వరం వచ్చింది సార్ మీరు అంటే అక్కడ ఉన్నట్టు మట్టిని తీసుకుని విభూతిగా భావించి ఆమె నుదుటి పెడతాడు. వెంటనే జ్వరం అక్కడ తగ్గిపోతుంది. కాబట్టి అంటే భావన, మన యొక్క భావన. పరమశివుడు వైరాగ్యానికి చిహ్నం, విభూతి ఉంటుంది, శ్మశానంలో కూడా ఉంటుంది. ఏంటంటే మన మట్టి మన దేహం కాల్చిన తర్వాత బూడిదే కదా మిగిలే చివరికి. కాబట్టి అంటే ఈ బూడిదైనా విభూతి అయినా ఇవన్నీ కూడా తెలుపు, తెల్ల తెల్లని వస్త్రం, తెలుపు ఏదైనా సరే ఒక శాంతికి ప్రశాంతికి అది ఒక సింబాలిక్గా మనం ఉపయోగిస్తుంటాం. అదేవిధంగా మీరు అన్నట్టుగా ఈ సాయి తత్వంలోకి వచ్చిన తర్వాత మనిషి చాలా ప్రశాంతంగా మారిపోతాడు. తెల్లని అందరూ తెల్లని గుడ్డలు వేసుకొని సత్సంగం చేస్తూ ఉంటాం అనుకోండి, అది ఒక ఆ వాతావరణమే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ రంగులు అనేటువంటివి అనేకమైనటువంటి మోహాలకు కారణమవుతాయి. ఇప్పుడు భారతీయ ఈస్థెటిక్స్లో ఏం చెప్తారంటే భారతీయ శాస్త్రాలు భారతదేశంలో సత్యం శివం సుందరం అని three values are eternal values. ఇందులో ఈ యొక్క సౌందర్య దృష్టి, ఈస్థెటిక్ సెన్స్ అనేటువంటిది ఒక్క భారతీయులకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నేను మొన్న ఏదో ఒక సమావేశంలో వల్ల కవిత్వములో వచనములో మామూలు మాటల్లో ఉంటాయి, అది గొప్ప, అవి ప్యూర్ పోయట్రీ అన్నాడు ఒకతను. నేను అన్నా అది ప్యూర్ పోయట్రీ కాదయ్యా, అది పూర్ పోయట్రీ అన్నాను. ఎందుకంటే ఆ దేశాల్లోన ఇంత అలంకారాలు ఉండవు. ఆ ఏదో జుట్టు కట్టించుకుని ఉంటుంది ఒక అమ్మాయి, అమ్మాయిని గురించి వాడు ఏం వర్ణిస్తాడు? మనం ఇక్కడ నీలి కుంతలాల నిరజాన శకుంతలవో కాంతి దిగంతాల తరణి మెరిసే తారకవో అని చెప్పి ఇలా వర్ణిస్తాం. అక్కడ వర్ణించడానికి నీలి కుంతలాలు ఎక్కడున్నాయి? కుంతలం పొడవాడు జుట్టు ఎక్కడుంది? వికచ లంబ కచ భార విలాసిని ఖచిత శిల్పతను విరాల విరహిని మధుర మధుర మందార మధులిని ధవళ దర దరస్మిత స్ఫురిత రసుదుని నేను రాశాను. వికచ లంబ అంటే శిల్పాలు ఉన్నాయి కాబట్టి, కాబట్టి శిల్పంలాగా వికచ లంబ కచభార శిల్పంలో చూశాను కాబట్టి పొడవాటు జుట్టు ఉందని రాస్తాం. అందుకని నువ్వు పట్టు చీర కడితే ఓ పుత్తడి బొమ్మ, ఆ కట్టుబడికి తరించేను పట్టు పురుగు జన్మ అని వేటూరి సుందరరామమూర్తి వర్ణిస్తారు. అంటే పట్టు చీర కట్టుకుంటేనే కాబట్టి ఆ కట్టుకున్న పట్టు చీర కోసం కాదు, నువ్వు ఆ కట్టిన తీరుకి ఆ పట్టు పురుగు జన్మ తరించింది అంటాడు. ఇది ఇంత సౌందర్య దృష్టి ఎలా వస్తుందంటే మన మనలో అటువంటి ఉన్నాయి కాబట్టి. ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి చతుష్టష్టి కళలు, చతుష్టష్టి కళలలో దొంగతనం, చోర విద్య కూడా ఉంది, అది కూడా కళగా భావించారు వాళ్ళు. క్షుర విద్యను కటింగ్ చేయడానికి కూడా క్షుర విద్యను కూడా కళగా భావించారు. కృష్ణదేవరాయలు మంగళ కండోజిని పిలిపించి తన మలయకోట తన యొక్క మేడకు ఆయనతోనే ఆయన్ని ఒక కళాకారునిగా భావించాడు.
ఓకే.
అట్లా ఇదంతా కూడా మనం ధరించే కట్టు, బొట్టు, నడక, నాణ్యత ఇవన్నీ కూడా ఈ స్పిరిచువాలిటీలోన భగవంతుని యొక్క సౌందర్య దృష్టికి, భగవంతుడు అలాంటి సౌందర్య దృష్టిని మనకిచ్చి భారతీయులుగా పుట్టించినందుకు మనం గర్వపడాలి.
హ్మ్. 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 రైట్.
అందుకే బాబా పూజా మందిరంలోన పువ్వులు, ఆ పువ్వులు ఎంత సు సుమసుకుమ ఆ పువ్వులను పెట్టడము, కుంకుమ అవి అర్చన చేయడము, అలంకరణ చేయడము, దానివల్ల ఒక సౌందర్య దృష్టి వస్తుంది.
అయితే హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బాబాను ఆ విధంగా సౌందర్య దృష్టితో మనం ఆరాధిస్తాం.
అవును.
సౌ బాబాను ఎన్ని రకాలుగా ఆరాధించినా అని కూడా ఒక సందర్భంలో చెప్పుకుందాం.
ఓకే.
సౌందర్య దృష్టితో మనం ఆరాధిస్తే, కళాత్మక దృష్టితో ఆరాధిస్తే, ఒక పాటలు పాడతాను నేను. పాటలు నేను గత జన్మంలో ఆయనకు పాటలు రాసి నేను ఆరాధించనేమో ఈ జన్మలో నాకు ఆ పాటలు వస్తున్నాయి.
రైట్.
రాగాలతో సంగీతంతో ఆరాధిస్తే సంగీతమే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా బాబా విగ్రహం పైన తేనె తేనెతో అభిషేకించామనుకో, నువ్వు రోజు తేనెతో అభిషేకించావనుకో, నీకు ఒక అద్భుతమైన మాధుర్యమైన ఘంటసాల లాంటి కంఠం రావచ్చు.
హ్మ్. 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 ఓకే.
పాలతో అభిషేకిస్తే బాలసుబ్రహ్మణ్యం లాంటి కంఠం రావచ్చు.
కంఠం రావచ్చు. మీ కంఠం కూడా చాలా అద్భుతంగా ఉంది బిక్కి కృష్ణ గారు.
నేను అదే చెప్పానండి.
అయితే ఆహ్, మనకి విభూదికి సంబంధించి ఇందులో విభూది తెల్లగా ఉంటుంది. అన్ని విభూదులు మనం ఏది తీసుకున్నా. అయితే బాబాకి సంబంధించిన విభూది ఆయుర్వేదిక్‌లో వాడతారు అని ఒక నానుడి ఉంది. ఇది నిజమేనా? ఎంతవరకు నిజం? ఎంతవరకు వాస్తవం?
ఆయుర్వేదిక్ అని నేను ఇంతకుముందు చెప్పాను కదా, నానా చందోర్కర్ గారు ఇచ్చారని.
హ్మ్.
నీ యొక్క నమ్మకము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాబా మొదట డాక్టరే కదా. అసలు షిరిడీలోన ఆయన ప్రారంభించినది వైద్యునిగా.
హ్మ్. హ్మ్.
ఆయన చేసినటువంటి వైద్యాలన్నీ అనేక రకాలుగా ఉంటాయి.
రైట్. హ్మ్.
కళ్ళు లేనటువంటి వారికి కంటి చూపు తెప్పించాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి ఆయన వాడినటువంటి జిల్లేలు కానీ ఇవి కానీ అదంతా వ్యతిరేకమైందనమాట భౌతిక ప్రపంచ వైద్యానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆయన అంటే గురువు ఏది వాడుతున్నాడని కాదు, ఆయన ఏ ప్రేమతో ఏ శక్తితో అది ఇస్తున్నాడు అనేది ముఖ్యం.
హ్మ్. ముఖ్యం. ఆ!
కాబట్టి saibaba అందుకే చెప్పాను, saibaba తత్వం గురించి మనకేమీ తెలియదు అన్నమాట.
హ్మ్.
నేను నేను ఇరవై ఏళ్ళుగా పరిశోధన చేస్తున్నా, నాకేమి తెలియదు అనుకుంటా. కారణం ఏంటంటే మహాయోగుల యొక్క, అవధూతుల యొక్క
అవును.
వాళ్ళ యొక్క చర్యలు, నా చర్యలు అగాధములు.
హ్మ్.
నా లీలల్ని ఎవరైతే పదే పదే మననం చేసుకుంటారో వారికి అనర్ఘమైన జ్ఞానరత్నాలు లభిస్తాయి అని.
ఓకే. సో
అసలు మనము ఈ ఈ చర్చ అంటే మనకు కొంతవరకు ఏదో తెలుసుకోవాలని చేస్తున్నాం తప్ప,
హ్మ్. హ్మ్.
బాబా లాంటి యోగి సామ్రాట్ ఆయన, యోగులకే సామ్రాట్.
హ్మ్.
అందుకే ఈయన సప్త ఋషులు వాళ్ళ యొక్క తపస్సు, ధ్యానము అదంతా కూడా మన బాబాలో ఉంది.
ఓకే. ఓకే.
సప్త లోకాలు ఆయనలో ఉన్నాయన్న.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నిటిలోనూ ఉండేది ఆయనే.
హ్మ్.
అసలు ఆయన చేసినటువంటి వైద్యాలన్నీ కూడా రకరకాల దా ఉన్నాయన్నమాట. సాయి సచ్చరిత్ర చదివినప్పుడు ఆహ్, ఆహ్, ఆ వైద్యాలు నిజంగా ఆలోచిస్తే అదంతా ఆయన చేయడం వల్ల కళ్ళు పోతాయేమో అనిపిస్తుంది.
ఓహ్!
కానీ కళ్ళు పోవు.
ఆ!
దానికి కారణం ఏంటంటే దాన్ని కూడా ఒక మహిమగా చేస్తాడు.
ఓకే.
ఏది కారము తినాలా, కారం తింటే మనకు కడుపు నొప్పి వస్తుంది. కారంనే పె- తి- తినిపిస్తాడు ఆయన.
అదే. అంటే కళ్ళు మూసుకుపోయిన వాళ్ళని కూడా తెరిపించే కార్యాచరణ, తెరిపించే విధానం అనేది బాబాలో ఉంటుంది.
ఆ! స- సైంటిఫిక్ సైన్స్ కందని ఒక మహిమలను ఆయన చూపి అద్భుతాలు సాయి సచ్చరిత్రలో.
ఆహ్, అద్భుతాలున్నాయి. హ్మ్. హ్మ్.
స- అందుకే ఈయన ఎక్కిరాల భరద్వాజ మాస్టరు విజ్ఞాన వీచికలను ఒక పుస్తకం రాశాడు.
ఓకే.
అది ప్రతి ఒక్కరు చదవాలన్నమాట.
ఓకే. సో, అదండి విషయం. బాబాకి సంబంధించి మనం విభూది అనుకుంటాం, డ్రెస్ అనుకుంటాం, లేదా బాబా భజన అనుకుంటాం, ఆ పాటలు అనుకుంటాం. ఇప్పుడు బిక్కి కృష్ణ గారు పాడినటువంటి పాట అనుకో, ఇలా ఏది చెప్పినా బాబా అన్న మాటలోనే ఒక రకమైన మాధుర్యం, తన్మయత్వం ఉంటుంది. ఆస్వాదించే ప్రయత్నం చేయండి, ఆచరించే ప్రయత్నం చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.